Hi friends, welcome back to our channel. ఈ రోజు ఆఫర్లో ఉన్న కొన్ని లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ చూడబోతున్నాం. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము ఫ్రమ్ కరిష్మా సెలక్షన్స్. ఈ రోజు కలెక్షన్లో ఈ వీడియోలో ఏదైనా కానీ ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, నైన్ నైంటీ నైన్ రూపీస్కి వస్తుందన్నమాట. కస్టమైజ్డ్ లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. Both online offline facility available ఉంది. క్వాలిటీ చెక్ చేసుకోవాలంటే డైరెక్ట్ షాప్కి వెళ్తే చూసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
ఈ రోజు మనం చూడబోతున్న మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్ వచ్చేసరికి frock Madam, long frocks అండి.
Long frocks.
ఇది సైజ్ వచ్చేసరికి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ మేడం. దీని ప్రైస్ వచ్చేసరికి ఎయిటీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి. ఇది బెస్ట్ ఆఫర్ లో మీకు ట్రిపుల్ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది.
ఓకే.
సైజ్ వచ్చేసరికి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ మేడం ఇది.
ఓకే.
సైజ్ నేను మళ్ళీ చెప్తున్నాను, త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఫ్రీ సైజ్ వాళ్ళ కోసం ఉంది ఇది. ఎయిటీన్ నైన్టీ ఫైవ్ ట్రిపుల్ నైన్కి ఇచ్చేస్తున్నాం మేడం బెస్ట్ ఆఫర్లో.
ఓకే.
ఇందులో నేను మీకు కలర్స్ చూపిస్తాను. Yellow colour madam.
Okay, బాగుంది.
ఇవి ఏవైనా మనం ఇప్పుడు వీడియోలో నేను ఏ పీస్ అయితే చూపిస్తున్నానో అది మాత్రం అవైలబుల్లో ఉంటుందండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ మేడం. ఈ సైజులన్నీ కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ సైజులు అండి.
ఓకే.
మీకు హ్యాండ్స్ వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. క్లియర్గా మీరు డ్రెస్ అయితే చూసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ ఇలా వచ్చేస్తుంది మేడం హ్యాండ్స్.
ఓకే.
ఇది వచ్చేసరికి red and yellow colour combination తో ఉందండి ఫ్రాక్ అంతా.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది మేడం. ఇలా ఉంటుందండి.
ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి pink and blue colour combination అండి. ఇలా ఉంటుంది హ్యాండ్స్ మేడం. ఇవన్నీ కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఎయిటీన్ నైన్టీ ఫైవ్ మీకు ట్రిపుల్ నైన్కి వచ్చేస్తుంది మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి మీకు ప్యాటర్న్ అనేది ఇక్కడ మనకి చేంజ్ అయింది. ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
ఇవి వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
కొంచెం
సేమ్ అదే ప్రైస్లో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మేడం ఇది. ఎయిటీన్ నైన్టీ ఫైవ్ మీకు ట్రిపుల్ నైన్కి వచ్చేస్తుంది మేడం.
ఓకే.
ఈ సైజ్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ నేను మీకు చూ చూపిస్తాను.
ఓకే.
ఇలా ఉంటుంది మేడం. ఇందులోనే red and yellow colour combination అండి.
ఓకే.
ఇలా వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. అకేషన్ వేర్ కూడా బాగుంటాయి. ఓన్లీ సింగిల్ ఫ్రాక్ అది వేసుకోవడానికి కూడా ఇలా వచ్చేస్తుంది మేడం.
బాగుంది. బెస్ట్ ప్రైస్. స్టిచ్చింగ్ కూడా మనకి ప్రైస్కి రాదు.
అవును మేడం. ఇది వచ్చేసరికి mango yellow and red colour combination అండి.
Okay.
ఇది కూడా ట్రిపుల్ నైన్ అండి.
ఓకే.
ఇది వచ్చేసరికి yellow and green colour combination madam. ఇది వచ్చేసరికి double X L size triple nine అండి.
ఓకే.
ఎల్ సైజ్లో కొన్ని కస్టమైజ్డ్ ఫ్రాక్స్ చూపిస్తాను మేడం. ఇవన్నీ కూడా ఎల్ సైజ్ అండి. కస్టమైజ్డ్ ఫ్రాక్స్ మేడం ఇవన్నీ ఆర్గంజాలో ఉంటాయి, చాలా బాగుంటాయి.
Okay.
ఇది వచ్చేసరికి blue and pink colour combination తో ఉందండి. హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా ఉంటాయి మేడం.
ఓకే.
బ్యాక్ సైడ్ వచ్చేసరికి పాట్ నెక్ స్టైల్ తో వచ్చేసింది. ఇది triple nine rupees only madam. ఇది నేను మీకు వీడియోలో ఏ పీస్ అయితే చూపిస్తున్నాను అది మాత్రమే అవైలబుల్లో ఉంటుంది మేడం.
అయ్యే.
ఇందులో నేను మీకు ఇప్పుడు డిజైన్స్ చూపిస్తాను. ఇలా ఉంటాయండి డిజైన్స్.
ఓకే.
కలర్స్ కూడా చూడొచ్చు మనం.
బాగుంది.
డిఫరెంట్ డిఫరెంట్ గా చేంజ్ అవుతున్న designs. Green and pink colour combination తో ఉందండి ఫ్రాక్ అయితే.
బాగుంది.
బనారస్ మేడం.
సాఫ్ట్గా ఉంది.
ఇది వచ్చేసరికి ఇలా వచ్చేసిందండి ఫ్రాక్. టోటల్ ఈ ఫ్రాక్ అయితే ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి ఆర్గంజా అండి.
ఆర్గంజా చెన్నై చెక్స్ పైన మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది కలంకారీ స్టైల్తో.
ఓకే.
ఇలా ఉంటుంది మేడం. ఇది వచ్చేసరికి యాష్ కలర్ అండి.
ఓకే.
ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి red and gold colour combination madam. ఇలా వచ్చేస్తుందండి.
ఓకే.
ఇవన్నీ కూడా బెస్ట్ ఆఫర్లో ఉన్నాయి మేడం ఫ్రాక్స్ అయితే నేను మీకు చూపిస్తున్నాను.
ఓకే.
ఇవన్నీ కూడా ట్రిపుల్ నైన్ అండి. మీకు ఏది కావాలన్నా కూడా వాట్సాప్లో వెంటనే పింగ్ చేస్తే మనం బుక్ చేసేస్తాం మీకు. ఇది వచ్చేసరికి green colour madam, green and pink colour combination అండి. ఇవన్నీ కూడా ట్రిపుల్ నైన్లో collections madam. L size only.
Okay.
ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి pink and blue colour combination madam.
Okay.
ఇది వచ్చేసరికి gold and orange colour combination అండి. ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ మేడం.
ఓకే.
ఇది ట్రిపుల్ నైన్లోనే మరొక డిజైన్ అండి. ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి ఆర్గంజాలో మరొక డిజైన్ మేడం, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి blue colour madam.
Okay.
Checks పైన మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది కూడా ట్రిపుల్ నైన్ అండి. ఇది వచ్చేసరికి పీచ్ కలర్ మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి. టోటలీ ఫ్రాక్ అయితే మనం చూడొచ్చు. ఇలా వచ్చేస్తుంది మేడం. ఇది కూడా Triple nine అండి.
Okay.
ఇది వచ్చేసరికి blue and peach colour combination madam. ఇది కూడా ట్రిపుల్ నైన్ అండి. ఇది వచ్చేసరికి gold and pink colour combination madam. ఇది కూడా ట్రిపుల్ నైన్ అండి.
ఓకే.
ఇది వచ్చేసరికి pink colour madam, pink and violet colour combination తో ఉంది. ఇది కూడా ట్రిపుల్ నైన్ మేడం. ఇది వచ్చేసరికి gold and red colour combination అండి. స్ట్రైప్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది కూడా ట్రిపుల్ నైన్ మేడం. ఇది వచ్చేసరికి కలంకారీ స్టైల్ తోనే ఉంటుంది madam. Pink and green colour combination అండి. ఇది కూడా ట్రిపుల్ నైన్ మేడం. ఈ రోజు నేను చూపించిన కలెక్షన్స్ అంతా కూడా సింగిల్ పీసెస్ ఓన్లీ. మీరు వి- ఏదైతే చూసారో వీడియోలో అది మాత్రం అవైలబుల్లో ఉంటుంది.